నోటికి ఎంతో రుచిగా ఉండే వంకాయ పులుసు పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ కలర్లో ఉన్న పెద్ద వంకాయనైతే సెలెక్ట్ చేసుకోవాలి. తెల్ల వంకాయల్ని కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ వంకాయని నీట్గా కడిగి ఇలా నేను చూపిస్తున్నట్లుగా అయితే చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. నైఫ్తో ఆర్ ఫోర్క్తో అయినా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత వంకాయ అంతా ఫుల్గా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత వంకాయనైతే గ్యాస్ మీద నేను చూపించిన విధంగా అయితే పెట్టుకుని కాల్చుకోవాలి. మీ దగ్గర చిల్లుల ప్లేట్ ఉంటే దాని మీద పెట్టుకుని అయినా కాల్చుకోవచ్చు. స్లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చాలి, లేదంటే వంకాయ ఫుల్గా కాలదు, టేస్ట్ అయితే బాగోదు. అన్ని వైపులకి తిప్పుకుంటూ వంకాయ బాగా కాల్చిన తర్వాత కాసేపు పక్కన పెట్టి అయితే వదిలేయాలి. ఆ తర్వాత వాటర్లో వేసి ఒక్కసారి కడిగి దానిపైన ఉన్న తొక్కంతా తీసేయాలి. తొక్క తీసేసి వంకాయని కట్ చేసుకుని పురుగులు అవి ఏమీ లేకుండా అయితే చూసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా వేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వంకాయనైతే మెదిపి పెట్టుకుని అందులో చింతపండు పులుసు, బెల్లం, ఉప్పు, పసుపు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి బాగా చేత్తో అయితే మిక్స్ చేసుకోవాలి. అంతే, వంకాయ చట్నీ రెడీ అయిపోతుంది.